Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదహారవ తేదీ జూన్ నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అనుకోలి టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల లోపు అయితే ఈ థర్డ్ క్లాస్ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు రెండు యాభై నుంచి ప్రారంభమై మూడు, మూడు యాభై, మూడు వందల ఎనభై, నాలుగు వందల రూపాయల లోపు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా అలాగే ఇంకా క్లాస్ కాయల విషయానికి వస్తే నాలుగు వందల నుంచి నాలుగు యాభై, నాలుగు డెబ్బై రూపాయల లోపు అయితే క్లాస్ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఐదు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Five hundred twenty rupees top price in Madanapalle tomato market. ఇంకా వేలం పాటలు జరుగుతూనే ఉన్నాయి. ఐదు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.